అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి ekyc అయితే చేయబోతున్నారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. ekyc అంటే కూడా ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తే యూట్యూబ్లో ఓపెన్ చేయగానే నా వీడియోస్ కనబడతాయి. మీరు చూసి పథకాల గురించి తెలుసుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు. అదే పథకాల డబ్బులు మీకు వస్తాయి. ఓకే, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరగాలి. క్యాబినెట్ మీటింగ్ జరగాల్సి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు చనిపోవడంతో దీన్ని 20వ తేదీకి మార్చడం జరిగింది. అయితే ఈ 20వ తేదీని జరిగే దానికి కూడా ఆల్రెడీ ఏమైతే ప్రవేశపెడతారో అన్నీ బయటకు వచ్చేసింది. ఏంటనంటే ఏదైతే తల్లికి వందనం, ఉచిత బస్సు, ఆడబిడ్డ నిధి 1500, ఈ మూడు పథకాలకే అమలు చేయబోతున్నారు కొత్త సంవత్సరంలో. డిసెంబర్లో పథకం వస్తుంది, జనవరిలో పథకం వస్తుంది. జనవరిలో వచ్చే పథకమే తల్లికి వందనం అమ్మఒడి. సో జనవరిలో వచ్చే పథకం కనుక దీనికి మరలా ekyc చేయాల్సి ఉంటుంది. ekyc అంటే ఎవరైతే మదర్ ఉన్నారో మదర్కి ఎంతమంది పిల్లలు, ముగ్గురా, ఇద్దరా, ఒక్కరా, వాళ్ళు ఏమేం చదువుతున్నారు, 1వ తరగతి నుంచి 12 అంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఎక్కడ చదువుతున్నారు, వారికి అపార్ కార్డు ఉందా లేదా, ఇవన్నీ ఉంటాయి. అలాగే ఒకే రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలు ఉన్నారా లేదా, యాడ్ అయ్యారు లేదా, అలాగే వీళ్ళకి 6 సంవత్సరాలు నిండినాయా లేదా, తల్లి కొడుకు కూతురు ముగ్గురుంటే ముగ్గురు ఒకే రేషన్ కార్డులో ఉండి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ఒకే ఇల్లుకి అటాచ్ అయ్యి ఉన్నారా లేదా, అలాగే తల్లికి బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా. సో ఇవన్నీ కూడా ekyc చేస్తారు. ekyc చేశాక డబ్బులు అనేది వారి ఖాతాలో వేయడం జరుగుతుంది. జనవరిలో వేస్తారు కనుక డిసెంబర్లో ekyc చేయడం జరుగుతుంది. చూద్దాం, అప్డేట్స్ వస్తాయి. 20వ తేదీన మరలా మనకి ఈ ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉందో ఇప్పటి వరకు కులాల ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించారు, కానీ పథకాల వారీగా బడ్జెట్ కేటాయించి చెప్తారు. అప్డేట్ వస్తే మీకు వీడియో చేస్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ కూడా కనబడతాయి. అన్ని వీడియోలతో చూసి చక్కగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. Thank you.